To SSC Media One
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు, యోగా దినోత్సవం. యోగా దినోత్సవం సందర్భంగా మన శివసాయి కుటుంబ సభ్యులందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. యోగా అంటే వ్యాయామమును సాధనల సమూహారాల ఆధ్యాత్మిక రూపం. ఇది హిందుత్వాన్ని ఆధ్యాత్మిక సాధనలో ఒక భాగం, మోక్ష సాధనలో ఒక భాగమైన ధ్యానం. ధ్యానం అంతఃదృష్టి, పరమానంద ప్రాప్తి లాంటివి ఆధ్యాత్మిక పరమైన సాధనలకు పునాది. దీని సాధన చేసేవారు యోగులు అంటారు. వీరి సాధన సంఘ జీవితాలకు దూరంగా మనుష్యులు సన్యాసుల వలె అడవులలో ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సాధన శిక్షణ లాంటివి నిర్వహిస్తూ ఉంటారు. ధ్యానయోగం. ధ్యానయోగ సాధనకు మానసిక ఆరోగ్యానికి చక్కగా తోడ్పడుతుంది. హఠయోగంలో భాగమైన శరీరకరమైన ఆసనాలు శరీర ఆరోగ్యానికి తోడ్పడతాయి. దీనివల్ల ఔషధాల వాడకం తగ్గి దేహదారుఢ్యాన్ని, ముఖ వర్చస్సుని ఇనుమడింపజేస్తుంది. ధ్యానయోగం వల్ల మానసిక ఆరోగ్యానికి మంచి ఔషధంలా పనిచేస్తుంది. శ్వాసను మీదికి ధ్యాసను మరల్చడం వల్ల మానసిక ఒత్తిడులను చాలా వరకు తగ్గించుకొని ఉపశమనంని పొందవచ్చు. బౌద్ధ మతం, జైన మతం, సిక్కు మతం మొదలైన ఇతర ఆధ్యాత్మిక సాధనల లాంటివి ఈ యోగాలు ప్రాధాన్యతను కనిపిస్తాయి. ఈ విధంగా యోగా దినోత్సవాన్ని శివసాయి ఫ్యామిలీ తరపు బ్రాంచ్లలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో శివసాయి ఫ్యామిలీ మెంబర్ సభ్యులందరూ పాల్గొన్నారు. సో ఇదండి ఇవాల్టి yoga special. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.